పర్చూరులో వైసీపీ వాళ్ళు గెలుస్తారా, టీడీపీ గెలుస్తుందా?
టీడీపీ గెలిచింది. ఈయన అధికారం ఉండా లేకపోయినా గత 5 సంవత్సరాల నుంచి మాకు ఏం కావాలన్నా కూడా ఎమ్మెల్యే గారు ఎమ్మటే స్పందిస్తారు, మాకు అందుబాటులో ఉంటారు. మాకు ఆయన వ్యక్తిగతంగా కూడా మాకు చాలా హెల్ప్ చేశాడు. అధికారం ఉన్న టైంలో మాకు ఎన్టీఆర్ జలసీలు బోర్లు ఇచ్చాడు, మాకు స్ప్రింక్లర్లు ఇచ్చాడు, మాకు ఏది కావాలంటే అది ఇచ్చాడు. అధికారం వెళ్ళినా కూడా మాకు ఎప్పుడు ఆయన అందుబాటులో ఉంటున్నాడు. ఏదైనా కావాలంటే ఆయన సొంతంగా వ్యక్తిగత పనుల మీద కూడా మమ్మల్ని బాగా ఆదరించాడు. పైగా మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఇక్కడ ఏ క్షణంలో వచ్చినా కూడా స్పందిస్తాడు, మాకు అందుబాటులో ఉంటాడు. మాకు కష్ట నష్టాలు చెప్పుకోవడానికి ఆయన మాకు బాగా అందుబాటులో ఉంటాడు. అందుకని ఆయనకు మేము వన్ సైడ్, మేము ఆయన తప్పితే రెండో వాళ్ళకి వెయ్యం. పార్టీలకు అతీతంగా మాకు ఎమ్మెల్యే గారు.
ఈసారి ఓటు ఎవరికి వేస్తున్నావు?
టీడీపీకి.
ఎందుకు
అంటే మాకేం జరగలేదు. అది ఏం మాకు అసలు ఒక్కటి కూడా జరగల.
అంటే ఏం జరగలేదంటే
సోటు కానీ ఏమైనా కానీ అసలు ఒక్కటి కూడా జరగల మాకు. ఈ దెబ్బ మటుకు టీడీపీ పక్కా. అది
టీడీపీ వస్తే ఏం జరుగుద్ది?
మొత్తం చేస్తాడు ఈ దెబ్బ, మొత్తం అనుకున్న మొత్తం చేస్తాడు ఈ దెబ్బ.
అదే ఏం చేస్తాడు?
అన్నీ
నీకు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఏం రాలేదు,
మాకేం రాలేదండి. సోటు కానీ పథకాలు ఒక్క పథకం కూడా రాలేదు.
పథకాలు ఏం రాలేదా ఇంట్లో పిల్లలకి అమ్మఒడి ఇలాంటివి ఏమి?
అమ్మఒడి అసలు మాకు ఎవరు రాలేదండి,
ఎందుకు?
ఇయ్యలేదండి, రాయలేదు మాకు వాళ్ళు.
అదే ఎందుకు కారణం ఉంటుంది కదా, ఎందుకు రాయలేదని?
కారణం అంటే మేము టీడీపీ అని రానీలే మాకు, రానీలే మాకు.
టీడీపీ సపోర్టర్ అని రాయలేదు.
అది
మరి కంప్లైంట్ ఇచ్చారా కలెక్టర్కి ఇలా రాయలేదు అని?
కంప్లైంట్ అంటే ఇచ్చాము, కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇయ్యలే. ఉండే ఆడాడ మాకు కూడా, మా వాళ్ళకు ఉండే ఆడాడ, మాకు మటుకు రాలే చాలా మందికి.
సో ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి సార్ ఆంధ్రప్రదేశ్లో?
ఈసారి ఎన్నికలు అందరికి తెలిసిందేనండి, వన్ సైడ్ ఉంటుంది, వార్ వన్ సైడేను. ఎందువల్ల అంటే రావటమే ఫస్ట్ ప్రజావేదిక అనేది 10 కోట్లతోటి నిర్మించింది, అది ప్రజాధనంతో, అది ఆయన సొంత డబ్బులు కాదు. దాన్ని పడగొట్టి కనీసం శిథిలాలు కూడా తీయాలి. ఎందుకంటే Chandrababu నాయుడు గారు అటు ఇటు తిరుగుతా అది చూసి క్షోభిస్తారు ఆయన మనసు అనేది శాడిస్ట్ మెంటాలిటీ. ఫస్ట్ అక్కడి నుంచే పతనం. ఇప్పుడు వీళ్ళు జనం కూడా ఏం చేశారంటే ఈయన ముద్దులు పెట్టి అసలు దగ్గరికి తీసుకుని వామ్మో అసలు ఎంత మనకి ఎంత బాగా చేస్తాడో చాలా బాగుంటుంది అని నమ్మి మోసపోయారు ఒకసారి ఒకసారి అని.
2024 ఎన్నికల్లో పర్చూరు నియోజకవర్గానికి సంబంధించి యువత అందరూ ఎటువైపు ఉన్నారు? తెలుగుదేశం పార్టీ వైపా, వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపా, లేదంటే వేరే వాళ్ళ వైపు చూస్తున్నారా?
2019లో జరిగిన ఎన్నికల్లో కుర్రవాళ్ళు అనేవాళ్ళు మోసపోయారు. జగన్ వైపుకి వెళ్ళి మోసపోయారు.